సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట.
పుణ్యం
కలుషిత నీరు త్రాగి ముప్పై మందికి అయితే అస్వస్థ అయితే అవడం అయితే జరిగింది.
మా ఇంట్లోని బొమ్మలనుకులోని ఒక బొమ్మలాగా
సో అందరూ కూడా హాస్పిటల్ పాలు అవడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఏం జరిగింది ఏంటంటే మనం వివరాలు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులోని కన్నెలూరు నేతాజీ నగర్లో కలుషిత నీరు కలుషిత నీరు తాగి సుమారు ముప్పై మంది అస్వస్థతకు అయితే గురయ్యారు.
నాకు తెలిసిన మ్యాటర్ ఆ ఇంట్లో ఎవరు నా కోసం బాధపడతారో, ఎవరు నన్ను ఎక్కడొస్తానో అని భయపడతారో అన్నీ తెలుసు. మూసిన పుస్తకాన్ని పైనుంచి చూసి అర్థం చేసుకోమంటే ఎలా మావయ్య?
జమ్మలమడుగు నగర పంచాయతీ పరిధిలోని కొన్ని వార్డులకు చెందిన ప్రజలు వాంతులు విరేచనాలతో ఆసుపత్రిలో చేరారన్నమాట.
ఆయన పుస్తకంలో నా గురించి ఏమీ రాసుకోలేదన్నారు.
జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రితో పాటు పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా బాధితులు చికిత్స పొందుతూ ఉన్నారు.
నా కోసం ఒక్క పేజీ కూడా మిగలలేదన్నారు.
అయితే గత కొన్ని రోజులుగా తాగునీరు మురికిగా దుర్వాసనతో వస్తుందని నగర పంచాయతీ అధికారులు అంటే అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోలేదని స్థానికులు అయితే ఆవేదన చెందుతూ ఉన్నారనమాట.
నా పేరు చోటు చేసుకుని ఆ పుస్తకం ఎంతో గొప్ప గ్రంథం అయితే మాత్రం నాకెందుకు?
సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజలకు తీవ్ర అస్వస్థకు గురై అందరూ హాస్పిటల్ పాలవడం జరిగింది.
ఎవరు నా తప్పులకి రావాలని కోరుకుంటున్నాను.
ప్రజలు తాగే మంచినీళ్ళలో సో ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ మొత్తం మీద అయితే ఇలా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట మనకి కడప జిల్లాలోని. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.